Google data center Vizag రావడానికి కారణం మేమే అంటున్నారు వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి. అయితే మనం ఒక్కసారి ఆలోచన చేద్దాం, నిజంగా గూగుల్ని తీసుకొచ్చింది జగన్ అయితే మరి ఐదు సంవత్సరాల్లో ఏపీకి వచ్చిన కంపెనీల్ని ఎందుకు తరిమారనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. లూలు, అమర్ రాజా బ్యాటరీ, కియా కార్ల కంపెనీలు Andhra Pradesh రావడానికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య అనేక చర్చలు జరిపిన తర్వాత ఆ కంపెనీలు ఆంధ్రాకు వచ్చాయి. అయితే ఆ వచ్చిన కంపెనీల్ని జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది టు ఇరవై నాలుగు మధ్య తరిమి కొట్టారు. మరి అలా కంపెనీల్ని Andhra Pradesh కు రాకుండా తరిమి కొట్టిన వైఎస్ఆర్సీపీ పార్టీ హయాంలో గూగుల్ కంపెనీతో చర్చలు జరిపి గూగుల్ కంపెనీ పెట్టించింది మేమే అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ నిజంగా గూగుల్తో మీరు చర్చలు జరిపితే మీ హయాంలోనే Google data center open చేయాలి కదా అనేది మరో ప్రశ్న. వేరే వాళ్ళు కష్టపడి సాధిస్తే ఆ క్రెడిట్ని మనం జేబులో వేసుకోవడం అంత బుద్ధి తక్కువ పని ఇంకోటి లేదని నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో Google data center వచ్చిందా రాలేదా అనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి.